మండల కేంద్రమైన కొండాపూర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పదవ తరగతి పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పరీక్షా కేంద్రంలోని వివిధ తరగతి గదులలో పరీక్షలు రాస్తున్న విద్యార్థులను పరిశీలించారు. విద్యార్థులు కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించారు. తాగునీటి వసతి కల్పించాలని, విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు తలెత్తితే ఓఆర్ఎస్ అత్యవసర మందులు అందుబాటులో ఉంచి వైద్య ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరుగుతుండడం పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
వచ్చేసి హెచ్ఓడి SANGAREDdy మేడం చాలా ఎస్ మేడం. కనీసం మన కాలేజ్ మధ్యాహ్నం స్కూల్ రన్ అవుతుంది మేడం, వన్ టు ఫైవ్.
పిల్లలు వస్తున్నారు.
అది డే వన్, డే టూది డే వన్లో పెట్టినారు.
వెళ్ళిన తర్వాత చూసుకున్నా ఇమీడియట్ రిప్లేస్ చేసి ఉండొచ్చు కదా.
చూసుకున్నారట మేడం, చేసేదానికి టైం పట్టిందని స్టూడెంట్ వన్ మేడం.
టూ అవర్స్
వాళ్ళే మనకు ఓపెన్ చేసి ఇస్తారు మేడం. సార్ వాళ్ళు వచ్చి మనం.